Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఎల్లమ్మ తల్లికి ఎంతో ఇష్టమైన పిండి చేపల కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఉల్లి, వెల్లుల్లి, నువ్వులు, చేపలు తీసుకోవాలి. ఒక మిక్సీ బౌల్లో ఉల్లి, వెల్లుల్లి పాయలు తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇప్పుడు నువ్వులు బాగా కడుక్కోవాలి. కడుక్కొని నీళ్ళన్నీ వంపుకోవాలి. నువ్వులు కూడా మిక్సీ గిన్నెలో వేసుకొని వీటన్నిటిని కూడా మిక్సీ గ్రైండర్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండర్ చేసుకోవాలి. చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బాగా పల్చగా కాకుండా బాగా చిక్కగా కాకుండా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో మనకు రుచికి తగినట్టు కారం వేసుకోవాలి. అలానే ఉప్పు ఉప్పు పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని వీటినన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం చిక్కబడినట్టుంటే మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని ఇలా పల్చగా ఉండేలాగా చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ పై పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ఒక పొంగు వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ఒక పది నిమిషాలు కలుపుతూ ఉండాలి. ఇది పొంగుతుంది కాబట్టి పొంగుతుంటే ఇలా కలుపుతూ ఉంటే పొంగ పొంగకుండా ఇలా మరుగుతుంది కాబట్టి ఇలా కలుపుతూ ఉండాలి. పొంగ వచ్చినప్పుడల్లా ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ముందుగా మనం కడుక్కొని పెట్టుకున్న చేపలను తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా అది మన కర్రీ క్వాంటిటీని బట్టి మనం చేపలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఇలా చిక్కగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. ఇది వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఇది ఎల్లమ్మ దేవునికి చాలా ఇష్టమైన కూర. చూడండి, ఇక్కడ మేము అన్ని నైవేద్యాలు పెట్టినాం. ఎల్లమ్మ దేవుని కూడా బొట్లు పెట్టినాం. గుడాలు, బోనం, కళ్ళు, పెరుగు, బెల్లం శాఖ అన్నీ పెట్టినాం. కొబ్బరికాయ కూడా కొట్టినాం. ఇలా ఎల్లమ్మ తల్లికి ఇష్టమైన పిండి చేపల కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.